ఈ సూపర్ సిక్స్, దాని తర్వాత ఈ నూట నలభై మూడు హామీలు తెలుగుదేశం పార్టీ ప్రజలకు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిపోయింది. ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఒక్కటి కూడా ఈ తెలుగుదేశం పార్టీ అమలు చేయలేదు కాబట్టి సో ఇది ఒక విద్రోహ దినంగా, ఒక వెన్నుపోటు దినంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. సో దాన్ని పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యంతో పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పని చేస్తే మోసం, ఇంతకు తప్పనిచ్చి వేరే ఏమన్నా కనపడుతుందా? చాలా దారుణం. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పే రోజు, ఎందుకంటే చొక్కా పట్టుకునే రోజు ఖచ్చితంగా ముందుంది. ఖచ్చితంగా చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదేదో రెడ్ బుక్ రాజ్యాంగము, నువ్వు ఒక్కనివే రాస్తున్నావు రెడ్ బుక్, ఇక్కడ ప్రతి ఒక్కరూ రాస్తున్నారు, ప్రతి కార్యకర్త రాస్తున్నారు. ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఎవరెవరు ఏమేం చేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తప్పదు, శిక్ష తప్పదు, మూల్యం చెల్లించుకోక తప్పదు. చేస్తే మంచిది, మేము కూడా ఆహ్వానిస్తాం. డెఫినెట్గా పూర్తి కావడమే పూర్తి కావడమే మా అందరి ఆశయము. ఎందుకంటే ఇదొకటే కాదు, విభజన హామీలు అన్నీ కూడా అమలు చేస్తే చాలా మంచిది. ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పేసి నువ్వు పోయావు. సో అది కాకోకుండా ఈ రాష్ట్రానికి ఇస్తే మంచిది అన్నమాట.